పన్నెండు లక్షలు
మైక్ మైక్
అది
మూర్తి డిజిటల్స్ ఉంది కదా,
ఓకేనా?
ఓకేనా? Okay sir.
ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశానికి వచ్చిన మీ అందరికీ కూడా నమస్కారం. ఈ రైతు సంఘం నాయకులు, రాష్ట్ర నాయకులు, రాష్ట్ర పార్టీ నాయకులు ప్రభాకర్ రెడ్డి, లోకనాథం పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు, వీరిద్దరు కూడా నాతో పాటు పాల్గొంటున్నారు. రాష్ట్రంలో గత వారం రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకి చాలా చోట్ల పెద్ద ఎత్తున నష్టం జరిగింది. ఖరీఫ్ పంటలు మధ్యలో ఉన్నటువంటి స్టేజ్లో ఒకవైపు వరి పంటకి యూరియా దొరకటం లేదు, కలుపు పెరిగిపోతున్నది. ఈ స్థితిలో ఒక ఈ వర్షాలు చాలా ప్రాంతాలు, ముఖ్యంగా వరి, ఈ పత్తి, మినుము, పెసర ఈ పంటలన్నిటికి కూడా నష్టం జరిగింది. ముఖ్యంగా కృష్ణా, గుంటూరు, అంటే ఉమ్మడి కృష్ణా, గుంటూరు, అలాగే అనంతపురం, కొన్ని జిల్లాల్లో, గోదావరి జిల్లాల్లో ఈ వర్షాల వల్ల భారీ నష్టం జరిగింది. కుంటలు, చెరువులు తెగిపోవటం, అన్నిటికన్నా మించి ఇప్పుడు నిన్న ఈరోజు గోదావరికి వరదలు మొదలైనవి. నిన్నటిదాకా కృష్ణా, ఇప్పుడు గోదావరికి మొదలైనవి. ఈ గోదావరి వరదల వల్ల ఏజెన్సీ ప్రాంతం, మునక ప్రాంతాల్లో గ్రామాల్లోకి నీళ్లు ఆల్రెడీ ఇప్పుడు ప్రవేశించడం మొదలైంది. గ్రామాల నుంచి ప్రజలను తరలించడానికి నిన్నటి వరకు బోట్లు కూడా పెట్టలేదు, ముందస్తు సిద్ధం కూడా చేసుకోలేదు. మనం ప్రకటనలో బ్రహ్మాండంగా అన్ని ముందస్తు చర్యలు తీసుకుంటున్నామని వచ్చినా ముందస్తు చర్యలు ఏం తీసుకోలేదు. ఈరోజు బోట్లు ఏర్పాట్లు జరుగుతున్నట్లుగా ప్రభుత్వం ప్రకటించింది. వాళ్ళ క్యాంపులు నిర్వహణ జరగాలి. మొత్తం మునక ప్రాంతాల్లో, polavaram మునక ప్రాంతాల్లో వరద వచ్చినప్పుడల్లా జనం గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి. ఎందుకంటే కింద polavaram ఉంది, అక్కడ నీళ్లు అడ్డపడతాయి. కొద్దిపాటి వరద వచ్చినా సరే ఓడల్లోకి నీళ్లు తన్నుకు పోతూ ఉన్నాయి. ఈరోజు కూడా పునరావాసానికి రా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి ప్రాధాన్యతని ఇవ్వటంలా. డ్యామ్కి అత్యధిక ప్రాధాన్యత వచ్చిన పన్నెండు వేల కోట్ల రూపాయల్లో పునరావాసానికి తొమ్మిది వందల కోట్లు కేటాయిస్తే ఆ తొమ్మిది వందల కోట్లు ఐదు వందల కోట్లు అంతకుముందు ఇళ్ళు కాలనీలు నిర్మించిన కాంట్రాక్టర్లు బకాయిలు చెల్లించడానికి ఇచ్చేశారు. అంటే ప్రాధాన్యత దేనికి ఇస్తున్నది ప్రభుత్వము? కేంద్ర ప్రభుత్వం అసలు పునరావాసాన్ని పరిగణలోకి కూడా తీసుకోవట్లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఏమో కాంట్రాక్టర్లకి డబ్బులు పోతున్నాయి. ఢిల్లీ చుట్టూ పైరవీలన్నీ కూడా కాంట్రాక్టర్ల కోసమే జరుగుతున్నాయి. అందువల్ల ఈ పరిస్థితుల్లో పునరావాసానికి అత్యధిక ప్రాధాన్యతని ఇవ్వాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ లేకపోతే ఈ వరదలు రావటం, జనం ఆడ అభివృద్ధి కార్యక్రమాలు లేవు, సంక్షేమ కార్యక్రమాలు లేవు, పూర్తిగా వెనకబట్టు పట్టినటువంటి పరిస్థితి కనిపిస్తున్నది. అలాగే ఇప్పుడు మనకి ప్రకృతి వైపరీత్యాలు, ఈ వరదలు, భారీ వర్షాలు వచ్చినప్పుడు నష్టపోయినటువంటి పంటలకి ఇంతకుముందు ఉచిత పంటల బీమా పథకం ఉండేది, ఇప్పుడు కూడా ఉంది ఉచిత బీమా పంటల పథకం. కానీ ప్రభుత్వ రంగంలో పంటల బీమా పథకం కంపెనీలకు కాకుండా ఈరోజు ఎయిటీ పర్సెంట్ ప్రైవేట్ కంపెనీలకి ఈ పంటల బీమా పథకాన్ని దారాదత్తం చేశారు. ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చిన తర్వాత రైతులకు దాదాపు ప్రీ ప్రీమియం కట్టిన రైతులకి పరిహారం రావటం లేదు గత మూడు సంవత్సరాలుగా. అంతకుముందు ప్రభుత్వం హయాం, ఈ ప్రభుత్వ హయాంలో కూడా ఇన్సూరెన్స్ అనేటువంటిది నామినల్గా వస్తూ ఉంది. ప్రభుత్వ రంగంలోనే పంటల బీమా పథకాన్ని కంపెనీ పెట్టి ఆ ప్రీమియం ఏదో రాష్ట్ర ప్రభుత్వం చెల్లించే ప్రీమియం ఈ ప్రభుత్వ రంగ కంపెనీకి కానీ కడితే ఎయిటీ పర్సెంట్ రైతులకి న్యాయం జరుగుతుంది. అంటే మొత్తం ఇన్సూరెన్స్, ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలని ఉద్ధరించటానికే ఈరోజు పంటల బీమా పథకం పనికొస్తుంది. ఉదాహరణకి ఒక జిల్లాలో ప్రభుత్వం కానీ లేదా రైతుల వాటా కానీ వెయ్యి కోట్లు కడితే రెండు వందల కోట్లు మాత్రమే తిరిగి ప పరిహారం చెల్లించడానికి ఉపయోగిస్తున్నారు. ఎనిమిది వందల కోట్లు కంపెనీలు పోతున్నాయి. ఈ కంపెనీలు పోయే దాంట్లో ఎయిటీ పర్సెంట్ ప్రైవేట్ కంపెనీలు పోతున్నది. అందుకనే పంటల బీమా పథకం మీద ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ ఇటువంటి వాటి మీద, హెల్త్ ఇన్సూరెన్స్ డిఫరెంట్ అయినా సరే ప్రైవేట్ కంపెనీలే ఈరోజు మొత్తం దారుణంగా దోచుకుంటున్నాయి. అది ఆప్షనల్ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది, కానీ పంటల ఇన్సూరెన్స్ అనేది ప్రభుత్వం తప్పనిసరిగా రైతులకి ప్రీమియం చెల్లిస్తున్నది, బ్యాంకుల ద్వారా ప్రీమియం పోతున్నది. అందుకని మన రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక కంపెనీని ఫ్లోట్ చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల జాయింట్ వెంచర్ కింద దాని ఆధ్వర్యంలో పంటల బీమా పథకం అమలు చేస్తే రైతులకు అత్యధిక మేలు జరుగుతుంది, ప్రభుత్వానికి కూడా భారం తగ్గుతుంది.
ఈరోజు ప్రభుత్వానికి భారం, రెండో వైపు రైతులకు న్యాయం చేయటం లేదు. ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు మాత్రమే మొత్తం ఈ ప్రీమియం అంతా కూడా కొట్టుకుపోతూ ఉంది. ఎయిటీ పర్సెంట్ ప్రీమియం కంపెనీలకి కొట్టుకుపోతుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం దీన్ని పరిగణలో తీసుకోవాలి. ఈరోజు కేబినెట్ సమావేశం జరుగుతుంది. మరి వరదల సందర్భంలో ఈ ఉచిత పంటల బీమా పథకాన్ని సమీక్ష చేసి దీని మీద ఒక నిర్ణయం చేయాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. రెండవది, ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరుగుతున్నాయి. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ తరఫున రాధాకృష్ణన్, ఇండియా బ్లాక్ తరఫున జస్టిస్ సుదర్శన్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఈరోజు దేశం రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి రెండు పోస్టులు కూడా రాజ్యాంగబద్ధమైన పోస్టులు. ఎంపీలు ఎన్నుకుంటున్నప్పుడే కూడా రాజ్యాంగబద్ధమైన పోస్టులు. గతంలో ధన్ఖడ్ మధ్యంతరంగా రాజీనామా చేశాడు. ధన్ఖడ్ రాజీనామా కారణాలు ఏమిటో ఇంతవరకు ప్రజలకు వివరణ ఇవ్వాల. అనారోగ్యం అంటున్నారు, ఆయన బాగానే ఉన్నారు, ఆరోగ్యం అనారోగ్యం సమస్య లేదు. bjp చెప్పినట్టుగా ఆయన వినలేదు కాబట్టి ఆఖరి రోజుల్లో ఆయన్ని బలవంతంగా ఇంటికి పంపించారు. ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పుడు తమ మాట వినేటువంటి ఆర్ఎస్ఎస్ వాళ్ళని పెట్టుకున్నారు. ఆర్ఎస్ఎస్ వాళ్ళకి రాజ్యాంగం పట్ల ఎలాంటి గౌరవం ఉండదు. రాజ్యాంగానికి బద్ధుడై పరిరక్షించ, అందులో రాజ్యసభ చైర్మన్గా ఉంటారు. ఉపరాష్ట్రపతి అంటే రాజ్యసభకు చైర్మన్, పెద్ద దిక్కు. రాష్ట్రపతి తర్వాత ఉపరాష్ట్రపతి పెద్ద దిక్కు రాజ్యాంగానికి. అందువలన రాజ్యాంగబద్ధుడైనటువంటి ఒక వ్యక్తి ఉపరాష్ట్రపతి పదవిలో ఉంటే అది దేశానికి సురక్ష, మన ప్రజాస్వామ్య హక్కులు గ్యారెంటీ ఉంటుంది, పార్లమెంటు సభ్యుల యొక్క హక్కులు కాపాడటానికి గ్యారెంటీ ఉంటుంది. అందుకని మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలు, అది తెలుగుదేశం ఎంపీలైనా, వైఎస్ఆర్సీపీ ఎంపీలైనా, janasena ఎంపీలైనా జస్టిస్ సుదర్శన్ రెడ్డికి ఓటేసి సామాజిక న్యాయాన్ని, రాజ్యాంగ వ్యవస్థల్ని కాపాడాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కానీ దురదృష్టవశాత్తు కూటమిలో భాగం కాబట్టి తెలుగుదేశం, janasena ఆల్రెడీ రాధాకృష్ణ మద్దతు ప్రకటించినాయి. కూటమిలో లేనటువంటి జన వైసీపీ కూడా రాధాకృష్ణకి బలపరిచింది. అంటే అటు తెలుగుదేశం కూటమికి, ఇటు వైసీపీకి ఇద్దరికీ రాధాకృష్ణనే కావాల్సి వచ్చాడు. ఇదేమిటో ఈ ఐక్యత? రాష్ట్రంలోనేమో తిట్టుకుంటారు, తన్నుకుంటారు, ఇది పోసుకుంటారు, తలంటు పోసుకుంటారు. bjp ని బలపరిచే విషయంలో మాత్రం ఇద్దరు ఒకటే కొమ్ము కాస్తారు. టీడీపీతో మేము పోరాడుతున్నాం, ప్రజాస్వామ్య హక్కుల కోసం పోరాడుతున్నాం అని చెబుతున్నటువంటి వైసీపీ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో రాధాకృష్ణ ఎలా మద్దతు ఇస్తుంది? అందులో లౌకికవాదానికి కట్టుబడి ఉన్నాం మేము అని చెప్పి చెబుతున్నటువంటి పార్టీ ఈరోజు లౌకికవాదానికే ప్రమాదం తెచ్చిపెట్టి ఆర్ఎస్ఎస్ అతను తెచ్చి వైస్ ప్రెసిడెంట్ చర్చిలో కుర్చీలో కూర్చోబెడుతుంటే మీరు ఎలా మద్దతు ఇస్తారు? అందుకని వైసీపీ తన నిర్ణయాన్ని పునఃపరిశీలించుకోవాలి. లౌకికవాదానికి కట్టుబడేటువంటి సుదర్శన్ రెడ్డి గారికి వాళ్ళు మద్దతు ఇవ్వాలి. అప్పుడే వాళ్ళ లౌకిక తత్ లౌకిక తత్వానికి విలువ ఉంటుంది. లేకపోతే చెప్పే మాటలకి చేసే పనులకి తేడా లేదు. తెలుగుదేశానికి ఇది కూటమితో కొమ్మక్కు అవటం తప్ప ఇంకోటి కాదు అనేది మా అభిప్రాయం. అందువల్ల ఈ విషయంలో మేము ప్రజలకు కూడా, ఎంపీలకి ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
అట్లాగే మూడవది, ఇప్పుడు మన ఆగస్టు ఇరవై ఎనిమిది ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి దినం. రెండు వేల సంవత్సరంలో ఆనాటి విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం నడిచింది, మిలిటెంట్గా పోరాటం నడిచింది. చివరికి ఆగస్టు ఇరవై ఎనిమిది బషీర్బాగ్లో పోలీస్ కాల్పులు జరిగితే ముగ్గురు చనిపోయారు. ఈరోజు మరలా పాతికేళ్ల తర్వాత ఆ సంస్కరణలను తెచ్చి మళ్ళీ మన నెత్తి మీద రుద్దే ప్రయత్నం జరుగుతున్నది. ఇప్పటికే స్మార్ట్ మీటర్లు పెట్టారు. ఈ స్మార్ట్ మీటర్లు మాకు వద్దు మొర్రో అంటున్నా సరే అదాని మనుషులు అయితే గోడలు దూకిపోయి పెట్టేస్తున్నారు. కొన్ని చోట్ల గేట్లు పగలగొట్టారు. అటువంటి వాళ్ళ మీద ఏ కేసు లేదు. ఒక ప్రైవేట్ ప్రాపర్టీలోకి వాళ్ళ అనుమతి లేకుండా అసలు ఎలా ప్రవేశిస్తారు, ఎలా మీటర్లు పెడతారు? మంత్రి గారేమో ప్రజలు అంగీకరిస్తేనే మేము పెడతాం, లేకపోతే లేదని ఆయన చెప్పారు. కానీ అదాని మనుషులు మాత్రం ప్రజలు అసలు అడగటం లేదు, ఇంటి వాళ్ళని అడగటం లేదు, అనుమతి లేదు, పెట్టేస్తా ఉన్నారు. ప్రజలు ఏదో ప్రభుత్వం బలవంతంగా పెడుతుంటే మనం ఏం చేస్తామని భయపడి పోతున్నారు. ప్రజలకు ఇష్టం లేదు. అందుకని ఈ స్మార్ట్ మీటర్లు పెట్టేదాన్ని ఉపసంహరించుకోవాలి, బలవంతంగా ఈ రకంగా పెట్టొద్దు. స్మార్ట్ మీటర్ల వల్ల ఏమిటో ప్రయోజనం, ఆ ప్రయోజనం ఏంటో ఇంతవరకు చెప్పలేదు ప్రజలకి. పాత మీటర్లు డిజిటల్ మీటర్లకి పాత డిజిటల్ మీటర్లకి దీనికి తేడా ఏమిటి? పైగా ఇప్పుడు ఈ స్మార్ట్ మీటర్ల వల్ల బిల్లులు పెరుగుతున్నాయి, తడిసి మోపిడి వస్తున్నాయి, విజయవాడతో సహా అన్ని అన్ని చోట్ల తెలుసు. అలాగే ట్రూ అప్ ఛార్జీలు, మేము ఛార్జీలు పెంచేది లేదు అని తెలుగుదేశం రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది. ఇప్పుడు పన్నెండు వేల కోట్లకి నోటిఫికేషన్ ఇచ్చారు. ఇప్పుడు వచ్చే సంవత్సరం ఖర్చు దీంట్లో లెక్కలు అడ్జస్ట్ చేస్తారట. వచ్చే సంవత్సరం లెక్కలు అడ్జస్ట్ చేస్తే ప్రజల మీద పడదా? మేము సబ్సిడీ ఇస్తాము, ఛార్జీలు పెంచమని చెప్పడంలా వచ్చే సంవత్సరం అకౌంట్స్లో సర్దుబాటు చేస్తామంటే ఒక సంవత్సరం వాయిదా వేస్తారు అంతే. ఇదేమి లెక్క? అసలు ట్రూ అప్ ఛార్జీలు ఎందుకు? ఎప్పుడో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో మాకు అదనంగా ఖర్చు అయిందని కంపెనీలు ఇప్పుడు లెక్కలు ఇస్తే, ఇప్పటికే గత సంవత్సర కాలంలో ఇరవై నాలుగు ఇరవై ఐదులో రెండు వేల ఏడు వందల కోట్లు అదనంగా వసూలు చేశారు. అసలు ఖర్చు కాని దాంట్లో ఐదు వందల కోట్లు మిగిలినాయి అని ఇప్పుడు ప్రభుత్వం చెబుతున్నారు. అసలు రైతు వినియోగదారులను వసూలు చేయటం ఏంటి, అందులో మిగలటం ఏమిటి అంటే తప్పుడు లెక్కలని దీన్ని బట్టి అర్థమవుతుంది. కంపెనీలు తప్పుడు లెక్కలు ఇస్తూ ఉంటే రెగ్యులేటరీ కమిషన్ ఆమోదించి మన నెత్తి మీద రుద్దుతున్నది, రాష్ట్ర ప్రభుత్వం దాన్ని వసూలు చేస్తున్నది. ఒక ఏళ్ళలాగా మార్వాడిలాగా జనం మీద పడి వసూలు చేస్తూ ఉన్నారు. ఈ మధ్యనే సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది, ఈ రెగ్యులేటరీ కమిషన్లన్నీ ఇష్టానుసారం వ్యవహరిస్తున్నాయి, మీరు వినియోగదారులకు బాధ్యత వహించాలి, కంపెనీలకు కాదు, అందుకని మీ పద్ధతి మార్చుకోండి అని సుప్రీంకోర్టు రెగ్యులేటరీ కమిషన్లకి హితవు పలికింది. మరి దాన్నైనా పరిగణలో తీసుకొని మన రాష్ట్ర రెగ్యులేటరీ కమిషను ఈ మొత్తం ప్రతిపాదనల్ని, ట్రూ అప్ ఛార్జీలు, ఎఫ్పిపిసి సర్దుబాటు ఇంజన్ ఇంధన సర్దుబాటు ఛార్జీలు అనే మొత్తాన్ని కూడా ఉపసంహరించుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది ఇప్పుడు ఈ ఈ అంశాలన్నిటి మీద రేపు ఇరవై ఎనిమిదవ తేదీ వామపక్ష పార్టీలు అన్నీ కూడా కలిపి ఉమ్మడిగా ప్రతిజ్ఞా దినం జరుపుతూ ఉన్నాం. వాడవాడలా ఈ ప్రతిజ్ఞా దినం జయప్రదం చేయాలని, అలాగే విద్యుత్ పోరాట వేదిక ఆధ్వర్యంలో ఈ పబ్లిక్ హీరింగ్స్ పెడుతున్నాం, వాళ్ళు పెడుతున్నారు. ఈ పబ్లిక్ హీరింగ్స్ అంటే పెరిగినటువంటి బిల్లులని తెచ్చి వినియోగదారులు బహిరంగ ప్రదర్శిస్తారు. ఆ బిల్లుల మీద రాష్ట్ర ప్రభుత్వం, విద్యుత్ శాఖ, డిస్కామ్ వాళ్ళు, ట్రాన్స్కో వాళ్ళు వివరణలు ఇవ్వాలి, సంజాయిషీలు ఇవ్వాలి. ఎందుకు పెరిగినాయి, యూనిట్లు పెరగకుండానే ఛార్జీలు ఎందుకు పెరుగుతున్నాయి, దీని మీద వాళ్ళు ఖచ్చితంగా వివరణ ఇవ్వాలి. పబ్లిక్ హీరింగ్, ఈ పబ్లిక్ హీరింగ్లను కూడా జయప్రదం చేయాలి. ప్రజా ఈ విద్యుత్ పోరాట వేదిక ఆధ్వర్యం జరిగేటువంటి ఈ పబ్లిక్ హీరింగ్ని కూడా జయప్రదం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. ఇవి మిగతా కొన్ని విషయాలు, రెండు విషయాలు లోకనాథం మన ప్రభాకర్ రెడ్డి గారు చెప్తారు. అంటారు అదే నీకు వల్ల వాళ్ళకి ఇబ్బంది కదా.
ప్రెస్ చేసి అంతే, ప్రెస్ చేసి దీంట్లో ఇట్లా ప్రెస్ చేసి.
ఓకే, స్టార్ట్ చేయండి.
Visakha steel plant expression of interest పేరుతో దాదాపు ముప్పై రెండు విభాగాల్ని ప్రైవేటీకరణ చేయడానికి కేంద్ర ప్రభుత్వం కుట్రలు పన్నుతూ ఉంది. సెప్టెంబర్ తొమ్మిదో తేదీ నాటికి టెండర్స్ ఏవైతున్నాయో దాన్ని ఖరారు చేయాలని భావిస్తూ ఉంది. ఇది పచ్చి దుర్మార్గమైంది. ఏదైతే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉందో, ఇక్కడున్న కూటమి నాయకత్వం ఉందో, గత ఐదేళ్ళ నుండి స్టీల్ ప్లాంట్ పోరాటానికి మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. ప్రధానంగా ఉండే తెలుగుదేశం అధ్యక్షులుగా ఉండే పల్లా శ్రీనివాసరావు గారు నిరాహార దీక్షలు కూడా కూర్చున్నారు. గత ఎన్నికల్లో ప్రధానమైన ఎజెండా విశాఖపట్నానికి, ఉత్తరాంధ్రకి, ఆంధ్ర రాష్ట్రానికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని పరిరక్షించే ఎజెండాగా ముందుకొచ్చింది. ఆ సందర్భంగానే మాకు అత్యధిక మెజార్టీ ఇవ్వండి అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్యాకేజీ పేరిచ్చి అన్ని ఏర్పాట్లు చేసి ఇప్పుడు ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పడం అంటే ఇంతకన్నా స్టీల్ ప్లాంట్ని నట్టేట్లో ముంచేయడం తప్ప ఇంకోటి ఏం కాదనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఒకవైపున మనందరూ తెలుసు, ఇటీవల కాలంలో ఎంపీలు ఎవరైతే ఉన్నారో ఆంధ్ర రాష్ట్ర ఎంపీలు అందరూ ఆర్సెల్ మిట్టల్కి రాయితీలు ఇవ్వాలని రాయబారాలు అంతకుముందు తెలుసు, ఢిల్లీలో స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసిన సందర్భంగా రామ్ అంటే కింజరపు రామానాయుడు గారు వచ్చి అమ్మేవాళ్ళు ఎవరు, కొనేవాళ్ళు ఎవరు, తెలుగుకి ప్రతీకగా ఉంది. అట్లాగే ఎవరైతే ముప్పై రెండు మంది బలిదానం చేశారో స్టీల్ ప్లాంట్ వచ్చింది, కేంద్ర ప్రభుత్వం పెత్తనం ఏంటనేది ఆ రోజు చెప్పారు. ఈరోజు అదే క్యాబినెట్లో ఆయన ఉండి ప్రైవేటీకరణకి సపోర్ట్ చేయటం అంటే ఉత్తరాంధ్రకి స్టీల్ ప్లాంట్ కార్మికులకి ఆ ప్రాంతంలో నిర్వాసితులకి అన్యాయం చేయడం కాదనేది మేము ప్రశ్నించదలుచుకున్నాం. అదే కాదు, ఇటీవల కాలంలో ఏడుగురు ఎంపీలు ఉక్కు మినిస్టర్ గారికి వెళ్ళి కలిశారు. కలిసినప్పుడు వాళ్ళు అడిగింది ఏంటి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి కానీ గత ఐదేళ్ళుగా పోరాటం చేస్తున్న ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు తొలగించారు. దాదాపు పన్నెండు వందల మంది పా అంటే పర్మనెంట్ వర్కర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వీఆర్ఎస్ ఇచ్చారు. ఇటీవల కాలంలో అనేక ఇబ్బందులు పెడతా ఉన్నారు. తొలగించిన కాంట్రాక్ట్ కార్మికుల స్థానంలో బీహార్ నుండి, ఉత్తరప్రదేశ్ నుండి, ఇతర ప్రాంతాల నుండి కాంట్రాక్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి లోకల్గా ఉండే నిర్వాసితుల కన్నా వాళ్ళని తీసుకొచ్చి కార్మికులుగా పెట్టే పరిస్థితి తీసుకొచ్చారు. ఎవరైతే భూములు కోల్పోయారో వాళ్ళందరూ వెళ్ళి కూటమి ప్రభుత్వ నాయకులకు అడిగితే అదేమి జరిగేదానికి అవకాశం లేదనేది చెప్తా ఉన్నారు. అంటే కుట్రపూరితంగా స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణకి దోహదం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అదే పక్కన ఆ పక్కన ఉన్న అనకాపల్లిలో నక్కపల్లి ప్రాంతాల్లో ఆర్సెల్ మెటల్కి సంబంధించిన దాంట్లో కూడా రాయబాలు నడుపుతూ ఉన్నారు. ఆర్సెల్ మెటల్ ప్రైవేటు కంపెనీ ఏదైతే ఉందో దానికి సొంత గనులు ఇమ్మని చెప్తా ఉన్నారు, రాయితీలు ఇమ్మని చెప్తున్నారు, భూములు కేటాయించాలని చెప్తున్నారు. అవసరమైతే బ్యాంకులతో అనేక వడ్డీలు లేని రుణాలు ఇమ్మని అడుగుతూ ఉన్నారు. అదే స్టీల్ ప్లాంటు దాదాపు పదహారు వేల ఐదు వందల మంది నిర్వాసితులు త్యాగం చేసి ముప్పై రెండు మంది బలిదానం చేసిన స్టీల్ ప్లాంట్కి సంబంధించి పరిరక్షణ దీనిలో ఒక్క మాట ఒక్క మాట అంటే ఒక మాట అంటే మన రాష్ట్ర ప్రయోజనాల కోసం వీళ్ళు ఉన్నారా, లేదు ఆర్సెల్ మిట్టల కోసం ఉన్నారనేది స్పష్టంగా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఎప్పటికైనా ఒకవైపున చంద్రబాబు నాయుడు గారు సమర్థమైన ముఖ్యమంత్రిని ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం తప్ప ఇంకో ప్రయోజనాల కోసం నేను లేను అని తెలియజేస్తున్నప్పుడు అక్కడున్న నిర్వాసితులకు సంబంధించిన దాంట్లో కానీ లేదు పర్మనెంట్ వర్కులకు సంబంధించి ఇటీవల కాలం మనందరూ తెలుసు ఎన్ఎండిసి ద్వారా సొంత గనులు ఇస్తే లాభాల్లో తీసుకొస్తామనేది అక్కడున్న కార్మికులే తెలియజేస్తున్నారు. ఎందుకు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈరోజు సొంత గనులు తీసుకొచ్చే దానిలో కానీ క్యాప్టింగ్ మైనింగ్ సంబంధించిన విషయంలో కానీ ఎందుకు జోక్యం చేసుకోవట్లేదు? అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారికి వెళ్తున్నారు, pawan kalyan గారు వెళ్తున్నారు, లోకేష్ గారు వెళ్తున్నారు. స్టీల్ ప్లాంటు ఈ ఈ రాష్ట్ర ప్రయోజనాలకి ఆర్థికంగా తోడ్పడే ఒక పెద్ద పరిశ్రమని పరిరక్షించే దానిలో ఎందుకు వీళ్ళు సీరియస్గా లేరు అనేది మేము ప్రశ్నించదలుచుకున్నాం. కాబట్టి ఎప్పటికైనా వాళ్ళ యొక్క బలం సరిపోలేదనుకోండి, ప్రతిపక్షాలన్నింటినీ ఒక ఏక మీద తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి ఆ రకంగా స్టీల్ ప్లాంట్ని పరిరక్షించే దానిలో ఉండాలి తప్ప దాన్ని ప్రైవేటీకరణ చేస్తే మాత్రం ఉత్తరాంధ్ర ప్రజలు అట్లాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు క్షమించరనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రెండో అంశం polavaram నికి సంబంధించి ఇటీవల కాలంలో cpm పార్టీ అఖిల భారత కార్యదర్శి అట్లాగే రాజ్యసభ నేత జాన్ బ్రిట్టాస్ గారు పర్యటన చేశారు. ఆ ప్రాంతానికి వెళ్తే దేవీపట్నం దగ్గర కానీ, కూనవరం కానీ, లేదనుకుంటే చింతూరు కానీ ఈ ప్రాంతాలు వెళితే ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో ఆ నిర్వాసితులు జీవోత్సవాల బతుకుతూ ఉన్నారు. ప్రభుత్వం ప్రకటించిన ప్యాకేజీకి సంబంధించిన దానిలో కూడా సక్రమంగా అమలు చేయలేదు. అదే కాదు, వాళ్ళకి ఇళ్లకు సంబంధించిన దాంట్లో కూడా ఏవైతే పూర్తి స్థాయిలో నిర్మాణం చేయలేదు. వాళ్ళు కం కట్టిన ఇళ్ళు కూడా నాసిరకమైన ఇల్లు, కనీసం మనుషులు నివాస యోగ్యంగా ఉండే పరిస్థితి కూడా లేదు. ఒకవైపున ఇది ఒక జాతీయ ప్రాజెక్టు, యాభై ఐదు వేల కోట్ల రూపాయల బడ్జెట్కు సంబంధించింది. అందులో ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు నిర్వాసితులకు ఇవ్వాల్సింది. దానికి సంబంధించిన దాంట్లో నిర్లక్ష్య ధోరణితో వ్యవహారం చేస్తూ ఉన్నారు. ఆ ప్రాంతానికి వెళ్తే జాతీయ ప్రాజెక్టుకి ఎవరు త్యాగం చేశారు? ఎవరైతే రైతులు ఉన్నారో రైతులకి ఏ భూములు కోల్పోయాలో భూములు ఇవ్వాలి, ఇల్లు కోల్పోయిన వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారంగా ఈరోజు ఎవరైతే మేజర్ సన్స్ ఉన్నారో, మేజర్ ఉమెన్ ఉన్నారో వాళ్ళందరికీ ప్యాకేజీలు ఇవ్వాలి. ఉపాధికి సంబంధించిన దానిలో కూడా వాళ్ళు చూస్తే ఉపాధికి దాదాపు ఆమడ దూరం వెళ్ళాల్సి ఉంది. యాభై వంద కిలోమీటర్లు వెళ్తే తప్ప ఉపాధి లేని పరిస్థితి ఉంది. ఆ కాలనీలకు సంబంధించి కనీసం రేషన్ డిపోలు కూడా లేకుండా పాతిక ఇరవై కిలోమీటర్లకు వెళ్ళి రేషన్ తెచ్చుకునే పరిస్థితి ఉంది. అంత్యోదయ కార్డులు ఉన్నాయి, అంత్యోదయ కార్డులు ఫ్రీగా ఇవ్వాలి రేషను, ఆ కూడా రేషన్ కార్డు ఇచ్చిన సందర్భం లేదు. ఒకవైపున ఎనభై శాతం మంది ఉన్న గిరిజనులు పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి పట్టించుకునే పరిస్థితే లేదు. అంతకుముందు ఏమన్నారు, ఏపీ అంటే ఒకవైపున అమరావతి, రెండో వైపున polavaram అని చెప్పారు. ఆ polavaram నికి సంబంధించి నిర్వాసితులు ఎవరైతే భూములు కోల్పోయారో, ఎవరైతే ఉపాధి కోల్పోయారో వాళ్ళు సక్రంగా ఎప్పటికప్పుడు సమస్యలు వస్తే పరిష్కరించే నాదుడే లేని స్థితి ఉంది. అందుగురించే ఆ ప్రాంతానికి సంబంధించి, ఆ ప్రాజెక్టుకు సంబంధించి ఒక లైజన్ ఆఫీసర్ పెట్టండి, ఏదైనా సమస్య వస్తే ఎట్లా పరిష్కరించాలి ఏంటనే దగ్గర. ఆ రకంగా కాకుండా కాంట్రాక్టులకు ఉపయోగపడే పద్ధతిలో ఉంది. చాలా అవినీతి జరిగింది వాస్తవంగా. సమగ్రమైన విచారణ జరిగితే ఇల్లు నిర్మాణానికి సంబంధించిన దానిలో కానీ, రోడ్లు నిర్మాణానికి సంబంధించిన విషయంలో కానీ, ట్రాన్స్పోర్టు విషయంలో కానీ ఒక్కొక్క అంశాన్ని మేము వెళ్ళి పరిశీలిస్తే అన్నిట్లో కూడా అవినీతి అక్రమాలే జరిగాయి. అంటే ఏదైతే వాళ్ళకి ఇవ్వాల్సిన ప్యాకేజీలు ఇవ్వకుండా అక్రమాలు జరిగాయి అనేది మా దృష్టికి వచ్చింది. కాబట్టి ఇది ఒక జాతీయ ప్రాజెక్టు, నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో నిర్వాసితులకు సంబంధించిన చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాన్ని గౌరవించాలని. అదే కాదు, కొన్ని ప్రాంతాలు ఇప్పుడు కూనవరం లేదనుకుంటే మిగతా ప్రాంతాల్లో కూడా కాంటూర్ లెక్కలు తీసుకొచ్చారు. ఒకే గ్రామంలో, రామవరం అనే గ్రామంలో ఒకే గ్రామంలో ఒకవైపున మునుగు ప్రాంతంగా గుర్తించారు, ఇంకో వైపున మునుగు ప్రాంతం లేదు. అంత కలిగితే ఒక మీటర్, ఒక పది అడుగులు ఉంటుంది.
మరి ఇంత కాంటూర్ లెక్కలంటే కాకిల లెక్కల్లాగా తప్ప శాస్త్రీయమైన లెక్కలు ఉండాలి కదా. ఒక భూసేకరణ చేస్తున్నామంటే నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో, ఏ గ్రామాలు అయితే మునక అవుతాయో దానికి సంబంధించిన దాంట్లో ఒక శాస్త్రీయమైన లెక్కలు తీసుకోవాలి. ఆ రకమైన లెక్కలు తీసుకోకుండా ప్రభుత్వం వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు లెక్కలు తీసుకొని వీళ్ళు మీరు నిర్వాసితులు కాదు, ఒకే కుటుంబంలో ఉంటారు, పక్క పక్క ఇల్లు ఉంటాయి, ఈయన నిర్వాసితుడిగా ఉంటాడు, ఈయన నిర్వాసితుడిగా కాకుండా ఉండే పరిస్థితి ఉంటుంది. ఇదేమి అనే పరిస్థితి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. అనేక మంది పాపం భర్తలు కోల్పోయిన మహిళలు ఉన్నారు, వాళ్ళకి అసలు పట్టించుకునే నాదుడే లేని పరిస్థితి. చివరికి పెన్షన్కి సంబంధించిన దానిలో కూడా చాలా దూరం వెళ్ళాల్సిన స్థితి వచ్చేస్తుంది. కాబట్టి ఇట్లాంటి ఏ గ్రామాల దాదా దేవీపట్నంలో ఒక పదహారు కాలనీలు ఉన్నాయి. అట్లాగే అక్కడ చింతూరు, కూనవరం ఆ ప్రాంతానికి సంబంధించిన దాంట్లో ఇటువైపు అటువైపు లైజన్ ఆఫీసర్లు పెట్టి నిర్వాసితులు ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ నిర్వాసితుల సమస్యలు పరిష్కరించే దిశగా ఉండాలని. ఎందుకంటే అది ఫిఫ్త్ షెడ్యూల్లో కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. రాజ్యాంగంలో ఫిఫ్త్ షెడ్యూల్ అనేది గవర్నరు అట్లాగే రాష్ట్రపతి అధికారాలతో ఆ ప్రాంతాన్ని పరిరక్షించాలి. ప్రకృతి సహజ సంపదని విధ్వంసం చేయకుండా చూడాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలది. అట్లా కాకుండా ఫిఫ్త్ షెడ్యూల్ ఏదైతుందో రాజ్యాంగం గిరిజనులు కల్పించిన ఒక చట్ట సంబంధించిన దాంట్లో అమలు చేసే దగ్గర కూడా తీవ్రమైన నిర్లక్ష్యం ఉంది. కాబట్టి ఇప్పటికైనా polavaram ప్రాజెక్టు నిర్వాసితుల సమస్య మానవతా దృక్పథంతో ఆలోచించి ఆ సమస్యలు ఏవైతున్నాయో ఆ సమస్యలు పరిష్కరించాలని cpm పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అనవసరం.
ఒక విషయం, నిన్న పార్లమెంట్లో నిన్న పార్లమెంట్లో కేంద్ర మంత్రి వైష్ణవ్ ఆంధ్రప్రదేశ్కి డేటా సెంటర్ ఇస్తున్నామని ప్రకటించాడు. విశాఖపట్నంలో గూగుల్ వాళ్ళ మద్దతుతోటి మేము డేటా సెంటర్ పెడతామని. కానీ మనకు మర్చిపోయిన విషయం ఏంటంటే మూడేళ్ల క్రితం అదానీ కంపెనీకి మూడు వందల ఎకరాలు డేటా సెంటర్ కోసం నాటి ప్రభుత్వం కేటాయించింది. దాని గురించి కనీస ప్రస్తావన లేదు. ఇంతవరకు డేటా సెంటర్కి అక్కడ కనీసం మట్టి తవ్వలేదు కట్టడానికి. మూడు వందల ఎకరాలు ఏం చేస్తారు? అదానికి ఇచ్చిన మూడు వందల ఎకరాలు డేటా సెంటర్ కోసం ఇచ్చిన ఏం చేస్తారు? ఇప్పుడు మళ్ళా గూగుల్ సహాయంతో రాష్ట్ర ప్రభుత్వం డేటా సెంటర్ పెడతామని సహా సపోర్ట్ చేస్తామని కేంద్రం ప్రకటించింది. అంటే ఇట్లా భూముల కేటాయింపు యొక్క వాటి కుంభకోణం ఎలా ఉంటుందో ఇది స్పష్టమైనటువంటి ఉదాహరణ. అందుకని మేము డిమాండ్ చేస్తుందంటే ఈ మూడు వందల ఎకరాలు అదాని కంపెనీకి ఇచ్చినటువంటి దాన్ని పూర్తిగా వెంటనే స్వాధీనం చేసుకొని దాన్ని ప్రజోపయోగం కోసం విశాఖపట్నంలో ప్రజల కోసం వినియోగించాలి. ఈ రకంగా అడ్డగోలుగా అదాని లాంటి కార్పొరేట్ కంపెనీలకు ఇష్టానుసారం భూములు కేటాయించి వాళ్ళు ఏమాత్రం అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టకుండా, నిర్మాణాలు చేయకుండా వాళ్ళ కిందనే ఈ అక భూములు ఉంచడం అంటే అది రియల్ ఎస్టేట్ కోసం తప్ప అభివృద్ధి కోసం కాదు. నిజంగా అభివృద్ధి కోసం అయితే ఈ పాటికి డేటా సెంటర్ వచ్చేసి ఉండాలి. మూడేళ్ళు ఏం చేస్తున్నారు? గత ప్రభుత్వం చేయలే, పట్టించుకోలేదు, ఈ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇంకొక డేటా సెంటర్ గురించి పార్లమెంట్లో ప్రకటన చేశారు. ఇది పచ్చి మోసం చేయటం. అందుకని ఈ మూడు వందల ఎకరాలు అదాని నుంచి వెనక్కి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
సినిమా కార్మికుల సమ్మె పైన కూడా సమావేశంలో తీర్మానం చేశారు.
సినిమా కార్మికులు పాపం పదిహేను రోజులుగా సమ్మె చేస్తుంటే నిర్మాతలు తిప్పుకుంటున్నారు, వాళ్ళని అవమానపరుస్తున్నారు తప్ప ఇంతవరకు తేల్చలేదు. పైగా వాళ్ళ మీద కౌంటర్ కండిషన్లు పెడుతున్నారు. వాళ్ళు కడుపు కూటి కోసం అక్కడ పోయారు. మన రాష్ట్రం నుంచి సగం మంది ఉండి ఉంటారు అక్కడ పోయి బతుకుతున్న వాళ్ళు, నిరుద్యోగులు. ఇప్పుడు వాళ్ళని ఏదో రకంగా ప్రభుత్వం చొరవ తీసుకొని పరిష్కరించాలి. బయామీడియాగా నిర్మాతల ఇబ్బందులు నిర్మాతలకు ఉన్నాయి, కార్మికుల కష్టాలు కార్మికులకు ఉన్నాయి. కష్టపడే కార్మికులు విస్మరించి సినిమాలు మాత్రం ఏం తీస్తారు? అందుకని నిర్మాతలు సానుకూలంగా ఆలోచించాలి, ప్రభుత్వం మీడియేట్ చేసి, ముఖ్యంగా pawan kalyan, ఆయన రంగంతో సంబంధం ఉన్నవాడు, ఆయన ఇంతవరకు ఏం మాట్లాడలా, మౌనంగా ఉన్నాడు. చిరంజీవి అని మాట్లాడాడు కానీ pawan kalyan మాట్లాడటం లేదు. అందుకని pawan kalyan దీని మీద చొరవ తీసుకొని కార్మికుల సమస్యల పరిష్కారం అయ్యేందుకు ముందుకు రావాలని చెప్పి మేము కోరుతున్నాం.
నీదేం తీసుకో, నీవే నువ్వు పెళ్ళి తీసుకోలేవు, ఫస్ట్ తీసుకోలేవా? అవును.